అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రలో మొదటి భాగము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వంశావళి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పేరు మొహమ్మద్, మరో పేరు అహ్మద్, తండ్రి పేరు అబ్దుల్లా, తల్లి పేరు ఆమినా. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజరత్ ఇస్మాయిల్ అలైహి సలాతు వస్సలాం వారి సంతానానికి చెందినవారు. సహీ ముస్లిం గ్రంథంలో రెండు వేల రెండు వందల డెబ్బై ఆరవ హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు. అన్నారు, అల్లాహ్ తబారకు తాలా హజరత్ ఇస్మాయిల్ అలైహి సలాతు వస్సలాం వారి ఇతర తెగల నుండి కినానాను ఎన్నుకున్నాడు. మరియు కినానా తెగలో నుండి ఖురేష్ తెగను, మరియు ఖురేష్ నుంచి బను హాషింను, మరియు బను హాషిం తెగ నుండి నన్ను ఎన్నుకున్నాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. బను హాషిం అంటే అరబులో హజ్ యాత్రికులకు రిఫాదా మరియు సికాయా అనే రెండు సేవలను అందించేవారు. అంటే ఏమిటి? హజ్ యాత్రికులకు నీళ్లు త్రాపించటము మరియు వాళ్లకు ఆతిథ్య సేవలను అందించటము. అరబులో అమ్ర్ అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా రొట్టెలను షోర్బాలో ముంచి హజ్ యాత్రికులకు ఆతిథ్యం చేశాడు. కనుక ఈ కార్యం వల్ల వాళ్లకు బను హాషిం అని పేరు పెట్టడం జరిగినది.